కర్మ ఫలితము. మానవుడు కర్మ చేస్తాడు అని చెప్పుకున్నాం కదా. ఈ కర్మని మరణానంతరము స్వర్గ నరకాల్లో దాని యొక్క ఫలితాన్ని అనుభవిస్తాడు. తాను చేసినటువంటి కర్మ మంచి కర్మ అయితే స్వర్గానికి పోతాడు, అదే దుష్కర్మ కనుక అయినట్లయితే నరకానికి పోతాడు. సరే, ఇప్పుడు ఈ కర్మ ఫలితాన్ని ఎలా అనుభవిస్తాడు, ఎంతకాలం అనుభవిస్తాడు, ఇది అనుమానం ఇక్కడ. కర్మ ఫలితం ఎంతకాలం అనుభవిస్తాడు అంటే, ఒకవేళ మానవుడు మంచి కర్మలు చేసి ఆయన కనుక స్వర్గలోకానికి పోతే ఆ స్వర్గంలో ఎంతకాలం ఉంటాడు? దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏమంటే, భారతంలో ఇంద్రద్యుమ్న మహారాజు అనేటటువంటి ఒక కథ ఉంది. ఇంద్రద్యుమ్నుడు ఆ మహారాజు పేరు. ఈయన జీవించి ఉండగా అనేకమైనటువంటి మంచి కార్యాలు చేశాడు, యజ్ఞయాగాది క్రతువులు చేశాడు, భూరి విరాళాలు ఇచ్చాడు, దానాలు ఇచ్చాడు, గోదానాలు లెక్కలేనటువంటి గోదానాలు ఇచ్చాడు. ఇప్పుడు ఈ మహారాజు మరణించాడు, స్వర్గానికి వెళ్ళాడు. స్వర్గంలో కొన్ని వేల సంవత్సరాలుగా, మన యొక్క కాలమానం ప్రకారం కొన్ని వేల సంవత్సరాలుగా స్వర్గలోకంలో ఉంటూ ఉన్నాడు. ఒక రోజున ఇంద్రుడు వచ్చాడు. స్వర్గలోకానికి అధిపతి ఇంద్రుడు కాబట్టి ఆ స్వర్గలోకంలో ఎవరున్నారు, ఎవరు లేరు, ఎంతకాలం నుంచి ఉన్నారు, ఇవన్నీ చూసుకోవాల్సింది ఆయన యొక్క బాధ్యత. ఆయన లెక్కలు చూసుకుంటూ ఉన్నాడు. ఈ ఇంద్రద్యుమ్న మహారాజు దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయన కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాడు అనే విషయం తెలిసింది. నువ్వు చాలా కాలంగా ఇక్కడ ఉన్నావు ఓ మహారాజా, నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, నీ యొక్క పుణ్యఫలము అనేది అయిపోయింది, నువ్వు వెళ్ళిపో అన్నాడు. నేను వెళ్ళను అంటాడు ఇంద్రద్యుమ్నుడు. కాదు అని చెప్పేసి బలవంతంగా గెంటేస్తాడు ఇంద్రద్యుమ్నుడు మహారాజుని. నీ యొక్క ఆ చేసినటువంటి కర్మ యొక్క పుణ్యఫలం ఇంకా ఉంటే నువ్వు నిరూపణ చేసుకో అంటాడు అని ఇద్దరు దేవదూతల నుంచి పంపిస్తాడు. ఆ ఇంద్రద్యుమ్నుడు భూలోకంలోకి వచ్చాడు. గతకాలంలో తాను పరిపాలించినటువంటి రాజ్యానికి వస్తాడు. అక్కడంతా చాలా కొత్తగా ఉంటుంది, ఎవరూ తెలియదు. దూరంగా ఒక చోట ఓ చెట్టు కింద మార్కండేయుడు తపస్సు చేసుకుంటూ కనిపిస్తాడు. ఇప్పుడు మార్కండేయుడి దగ్గరికి వెళ్తాడు. ఓ మార్కండేయ, నేనెవరో నీకు తెలుసా అంటాడు. మార్కండేయుడు, నువ్వు నాకు తెలీదు, నేను చాలా కాలంగా ఇక్కడ ఉన్నాను, కానీ నువ్వెవరో నాకు తెలీదు. అదిగో దూరంగా ఓ పెద్ద కొలను కనిపిస్తూ ఉన్నది కదా, ఆ కొలంలో ఒక తావేలుంది, అది నాకన్నా పూర్వకాలం నుంచి ఉంది, కాబట్టి దాన్ని వెళ్ళి అడుగు అంటాడు.
ఈ మహారాజు దేవదూతల్ని వెంటబెట్టుకుని ఆ తాబేలు దగ్గరికి వెళ్తాడు. ఓ తాబేలా, నేనెవరో నీకు తెలుసా అంటాడు. మహారాజా, నేను చాలా కాలంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటూ ఉన్నాను, కానీ నీ పేరు నేను ఎప్పుడూ వినలేదు, నువ్వెవరో నాకు తెలీదు. నాకన్నా ఇంకా పురాతన కాలం నుంచి ఉన్నటువంటి వాడు ఒక బకశ్రేష్ఠుడు ఉన్నాడు, అదిగో దూరంగా కనిపిస్తూ ఉన్నటువంటి ఆ కొండ, ఆ చెట్టు మీద ఉంటాడు ఆ బకశ్రేష్ఠుడు, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయనకి ఏమన్నా తెలిసేమో అని. సరే, ఇప్పుడు ఈ మహారాజు దేవదత్తలతో సహా ఆ కొంగ దగ్గరికి వెళ్ళాడు. ఓ బకశ్రేష్ఠ, నేనెవరో నీకు తెలుసా అంటాడు. వెంటనే కొంగ రెక్కలాడించి ఈ మహారాజుకు నమస్కారం చేసి, మహారాజా, నువ్వెవరో నాకు తెలియపోవటం ఏంటి, నువ్వు ఇంద్రద్యుమ్న మహారాజువు, నువ్వు రాజ్యం చేసినటువంటి సమయంలో కొన్ని వేల యాగాలు చేసావు, యజ్ఞాలు క్రతువులు చేసావు, లక్షల కొద్దీ గోదానాలు ఇచ్చావు. గోదానం ఇచ్చేటప్పుడు ఆవు తోక పట్టుకుని నీళ్లు వదిలిపెడతారు ఇట్లా. అలా నువ్వు వదిలిపెట్టినటువంటి నీళ్లు ఈ కొలనుగా మారింది. ఇప్పుడు ఆ నీళ్ళే ఈ కొలను. ఈ కొలను చాలామందికి, కొన్ని లక్షల మందికి తాగునీరు సాగునీరు అందిస్తూ ఉన్నది. నీ పేరు చెప్పుకునే మేము ఇక్కడ బతుకుతూ ఉన్నామయ్యా. నాలాంటి వాళ్ళు కొన్ని వేల ప్రాణులు ఇక్కడ జీవిస్తూ ఉన్నాయి, కొన్ని వేల ఎకరాలు సాగవుతూ ఉన్నాయి. కాబట్టి నిన్నెలా మర్చిపోతాను అని నమస్కారం పెడుతుంది. వెంటనే అంటాడు ఇంద్రద్యుమ్నుడు, చూశారా, నా యొక్క పేరు ఇంకా ఉన్నది అంటే నేను చేసినటువంటి పుణ్య ఫలితం అనేది ఇంకా చాలా ఉంది, నేను స్వర్గంలో ఇంకా కొంతకాలం ఉండొచ్చు అని చెప్పి తిరిగి స్వర్గానికి పెడతాడు. చాలా కాలం అక్కడ ఉంటాడు మళ్ళీ. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏమంటే, మనం చేసినటువంటి మంచి పని కానీ చెడ్డ పని కానీ దీని గురించి లోకంలో ఎంతకాలమైతే చెప్పుకుంటారో అంతకాలము కూడా మనం స్వర్గంలో కానీ నరకంలో కానీ ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి పని చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మంచి పనులు చేస్తే మన పేరు చిరస్థాయిగా లోకంలో ఉంటుంది.